శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత ఎపిసోడ్లో మనం మారీచుడు మాయా జింకగా మారటము, పంచవటి సమీపంలో తిరగడము, Sita దాన్ని కావాలని కోరడము, రాముడు దాన్ని తరుముతూ వెళ్ళడము, మారీచుడు హా Sita హా లక్ష్మణ అని ఆర్తనాదం చేస్తూ మరణించడము, అది విన్న Sita లక్ష్మణుని వెళ్ళమని కోరడము, దానికి లక్ష్మణుడు అంగీకరించకపోతే Sita లక్ష్మణుని నిందించడం గురించి చెప్పుకున్నాం. Sita మాటలకు లక్ష్మణుడు ఖిన్నుడవుతాడు. దానికి లక్ష్మణుడు తన వదినతో శ్రీరాముని మూడు లోకములలో ఉన్న నాగులు, రాక్షసులు, మానవులు, దేవతలు ఎవ్వరూ కూడా ఆయనకు అపకారం చేయలేరు అని చెప్తాడు. అది విన్న Sita లక్ష్మణునితో ఆయనకు తనపై మనసు ఉండి ఉండాలని, ఆ కారణం చేతనే తాను శ్రీరామునితో అరణ్యవాసమునకు వచ్చి ఉంటాడని, లేకుంటే bharatadu పంపితేనైనా వచ్చి ఉండాలని అంటుంది. bharatadu అన్నగారు చనిపోయేలా చూడవలసి ఉంటుందని చెప్పి ఉంటాడని, అందువల్లనైనా తాను వనవాసమునకు వచ్చి ఉండవచ్చునని అంటుంది. ఆమె మరల లక్ష్మణునితో శ్రీరామునికి ఏమైనా జరిగి మరణిస్తే తాను ఏ పరిస్థితుల్లోనూ కూడా లక్ష్మణునికి వశవర్తిని కానని, తాను కూడా ఆయనతో పాటే సహగమనం చేస్తాను అని చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లక్ష్మణుని కోరిక నెరవేరదని చెప్తుంది. అప్పుడు లక్ష్మణుడు Sita తో తనను ఆమె ములుకుల వంటి మాటలు బాణముల వలె బాధించాయని, ఇక తాను బయలుదేరి వెడతానని చెప్పి బయలుదేరతాడు. అచటనే అవకాశము సమయము కొరకు ఎదురుచూస్తున్న రావణుడు ఒక సన్యాసి వేషం ధరించి ఆశ్రమం ముందుకు వస్తాడు. Sita ఆయనను చూచి అతిథి పూజ చేసి ఆయనను భిక్ష గురించి అడుగుతుంది. కానీ సన్యాసి రూపంలో ఉన్న రావణుడు ఆమె యొక్క సౌందర్యమును ప్రశంసిస్తాడు. ఆమె అప్పుడు ఆయనకు తన వృత్తాంతమును చెప్పి ఆయనను దండకారణ్యంలో ఎందుకు ఉన్నాడని ఆయన పూర్వ విశేషములను అడుగుతుంది. అది విన్న రావణుడు వెంటనే తన నిజస్వరూపం ధరిస్తాడు. అప్పుడు రావణుడు తాను స్వర్ణలంకకు అధిపతినని, తాను ఐశ్వర్యవంతుడునని, తాను దేవతలందరినీ శాసిస్తానని, దిక్పాలకులు కూడా తన ఆజ్ఞలు శిరసావహిస్తారని, తనను Sita వరిస్తే తాను స్వర్గసుఖములు అనుభవించవచ్చునని చెప్తాడు. అప్పుడు Sita తన భర్త సర్వలక్షణ సమన్వితుడని, ఆశ్రయించిన వారందరికీ ఒక వృక్షంలా ఆశ్రయం కల్పిస్తాడని చెప్తుంది. శ్రీరాముడు సత్యసంధుడని, ఆయన మహానుభావుడని, ఆమె తాను శ్రీరాముని అనుగమిస్తానని, ఆయన ఇంద్రియములను గెలిచినవాడని, ఆయన ముఖమండలం పూర్ణ చంద్రబింబములా ఉంటుందని, ఆయన పరాక్రమవంతుడని, రావణుడు తనను అపహరించడం సాధ్యపడే విషయం కాదని ఆయనకు సోదాహరణంగా చెప్తుంది. రావణునకు తన భర్తకు నక్కకు నాగలోకమునకు ఉన్నంత వ్యత్యాసం ఉందని చెప్తుంది.
అది విన్న రావణుడు ఆమెతో తాను తనకు భార్య కావడమే గొప్పయని, ఆమె తనకు భార్య కాగలిగినని చెప్తాడు. శ్రీరాముడు నరుడని, తాను ముల్లోకములను జయించిన వాడినని, కనుక తనను భర్తగా అంగీకరించమని కోరతాడు. అలా అంటూనే రావణుడు Sita కేశపాశమును ఎడమచేత పట్టి కుడి చేతితో ఆమె తొడల క్రింద పట్టుకొని తన ఎడమ తొడ మీద కూర్చుండబెట్టుకొని తాను ఆకాశంలో నిలబెట్టిన మాయారథం అధిరోహించి లంకకు బయలుదేరతాడు. ఆ సమయంలో ప్రకృతి అంతా స్తంభీభూతమవుతుంది. అన్ని భూతములు రావణుడంటే భయకంపితులై ఉంటాయి. అప్పుడు Sita తన ప్రస్తుత పరిస్థితికి తాను చింతిస్తూ హా రామ హా లక్ష్మణ అని దుఃఖిస్తుంది. ఆ సమయంలో Sita చెట్టు మీద ఉన్న జటాయువును చూచి ఆయన వృద్ధుడని, రావణుడేమో బలవంతుడు, ఆయుధములు ధరించి ఉన్నవాడు కనుక ఆయన రావణుని ఎదిరించలేడని, కానీ తన అపహరణ వృత్తాంతమును రామలక్ష్మణులకు తెలుపవలసినదని ఆయనతో ప్రస్రవణ పర్వతమునకు గోదావరికి చెప్తుంది. అది విన్న జటాయువు తాను అప్పుడు వెళ్ళి రామలక్ష్మణులను తీసుకురాగలనని, కానీ అంత సమయం లేదని, ఈ లోపులనే రావణుడు ఆమెను అపహరించుతాడని, ఆయన రావణునకు అది అనుచిత కార్యమని, ఒక రాజు చేయదగిన కార్యం కాదు అని హితవు చెప్తాడు. కానీ రావణుడు ఆ మాట వినడు. అప్పుడు వేరే మార్గం లేక జటాయువు రావణునితో ఘోరమైన యుద్ధం చేస్తాడు. రావణుని చాలా బాధిస్తాడు. రావణుని ధనస్సు విరిచేస్తాడు. రథమునకు పూంచిన గాడిదలను చంపుతాడు. రథము మీద ఉన్న ఛత్రమును విరగకొడతాడు. సారథిని చంపుతాడు. తన రెక్కలతో తాడిస్తూ ఉండగా రావణుడు ఆయన రెండు రెక్కలను, కాళ్లను తన ఖడ్గంతో నరికివేస్తాడు. అప్పుడు జటాయువు నేల మీద కూలి రక్తపు మడుగులో పడిపోతాడు. Sita అప్పుడు జటాయువు గుండెల మీద పడి దుఃఖిస్తుంది. రావణుడు ఆమెను పట్టబోగా, వృక్షముల చాటుకు పోబోగా వాడు ఆమెను ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ సమయంలో ఆమె కేశపాశమునకు ఉన్న ఆభరణములు, తన ఒంటి మీద ధరించిన కొన్ని ఆభరణములు జారి క్రింద పడిపోతాయి. వాడు ఆమెను బలవంతంగా పట్టి తన ఒడిలో కూర్చోబెట్టుకుని లంకాపురి వైపు ప్రయాణమై వెళ్తాడు. అప్పుడు Sita యొక్క స్థితిని చూచిన వారందరూ రావణుడు తాను మరణించడానికి కావలసినంత పాపమును చేస్తున్నాడు అనుకుంటారు. చతుర్ముఖ బ్రహ్మ సైతము వీడు ఇప్పుడు తాను సంహరింపబడడానికి తగినంత పాపకార్యం చేశాడు అని తలంచుతాడు. పరమేశ్వరుడు కూడా దుర్మార్గుడైన ప్రజాకంటకుడైన వాడిని తగిన కారణం లేకుండా ఎప్పుడూ సంహరించడు. వాడు ఎప్పుడైతే తననే నమ్ముకున్న సాధువులను, దేవతలను, వేదమును అవమానించినా, ధర్మమును ఉల్లంఘించినా, గోవులను హింసించినా, చివరకు తనను తూలనాడినా ఆయన పూనుకుని వాడిని సంహరిస్తాడు. ధర్మ ప్రతిష్టాపన సల్పుతాడు. అంతవరకు ఆయన వాడికి మారడానికి సమయం ఇస్తాడు. అప్పుడు ఆమె స్థితిని చూచిన మహర్షులంతా రావణుని మరణానికి మార్గం సుగమం అయింది అనుకున్న ఆమె యొక్క బాధను మాత్రం చూడలేకపోతారు. Sita మార్గమధ్యంలో నలుగురు వానరులను చూచి తాను ధరించిన చీర చెరుగును చించి తన ఆభరణములను అందులో కట్టి క్రింద పడవేస్తుంది.
రావణుడు ఆమెను తీసుకొని లంకకు చేరి ఆమెకు తన వైభవం అంతా చూపుతాడు. తనను పొందమని కోరతాడు. ఆమెను అశోకవనంలో ఒక శింశుపా వృక్షం క్రింద కూర్చోబెడతాడు. వాడి మాటలు విన్న Sita వాడితో పరసతిని అపహరించి వాడు తన మృత్యువును తానే కోరి తెచ్చుకున్నాడని, ఆ పని కారణంగా తానే కాక తన వారందరినీ కూడా లంకను కూడా కోల్పోతాడని, రాక్షసులందరూ కూడా నశిస్తారు అని చెప్తుంది. అయినను రావణుడు వినక ఆమెతో తాను ఒక సంవత్సర కాలం ఆమెకు సమయం ఇస్తున్నానని, ఈలోగా తనంత తాను ఆయన పాన్పు చేరవలసి ఉంటుందని, అది జరగకపోతే సంవత్సరం పూర్తి అయిన మరుసటి రోజు ఉదయం తాను ఆమెను అల్పాహారంగా స్వీకరిస్తానని చెప్తాడు. వాడు అప్పుడు ఆమె చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలతో ఆమెకు నయానా భయానా నచ్చచెప్పి తనను వరించేలా చూడమని చెప్తాడు. అప్పుడు అచటనే ఉన్న బలాఢ్యులైన కొంతమంది రాక్షసులతో వెంటనే దండకారణ్యమునకు వెళ్ళమని, అంతకు పూర్వము తాను అచట ఉంచిన ఖరదూషణాదులు పద్నాలుగు వేల మంది రాక్షసులను శ్రీరాముడు సంహరించాడని, అందువల్ల వారిని అచట ఉండి శ్రీరాముని యొక్క కదలికలను తనకు ఎప్పటికప్పుడు తెలుపవలసిందిగా ఆజ్ఞాపించి తాను అంతఃపురమునకు వెళ్తాడు. అప్పుడు Sita తన హృదయంలో శ్రీరామచంద్రునే తలంచుతూ తనలో తాను ఆనందం పొందుతూ ఉంటుంది. ఆమె ఆ శింశుపా వృక్షం క్రింద అశోకవనంలో ఆ రాక్షస స్త్రీల మధ్య కాలం గడుపుతూ ఉంటుంది. మరోవైపు మారీచుని సంహరించిన రామునికి మనసులో ఆందోళనగా ఉంటుంది. ఆయనకు దుశ్శకునములు కనబడతాయి. తాను ఏదో దుర్వార్త వినవలసి వస్తుందేమోనని శంకిస్తాడు. ఆయన పంచవటిని సమీపిస్తుండగా లక్ష్మణుని తన వైపు వస్తుండడం చూస్తాడు. ఆయనను చూడగానే తాను పంచవటికి చేరగానే Sita కనబడకపోతే తాను జీవించజాలని చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణునితో ఆయన Sita ను వదిలిరావడం తన ఆజ్ఞను ఉల్లంఘించడమేనని, దానివల్ల ఆమెకు ఏదో ఆపద వచ్చి ఉంటుందని, ఆమెను వదిలి తాను ఎందుకు వచ్చావు అంటాడు. దానికి లక్ష్మణుడు జరిగిన విషయాన్ని ఆయనకు చెప్తాడు. ఆమె తనను శంకించిన విధము, తనకు కలిగిన మనస్తాపము, ఆ కారణంగా తాను బయలుదేరినట్టు చెప్తాడు. దానికి శ్రీరాముడు ఆయనకు తన సమర్థత గురించి తెలిసినా తాను కోపమునకు లోనై చేసిన పని వల్ల ఎంత దారుణమైన సన్నివేశం ఏర్పడిందో చూడమని అంటాడు. లక్ష్మణుడు ఈ విధంగా తొందరపడి ప్రవర్తించిన విధం తనకు ఆమోదయోగ్యం కాదు అంటాడు. రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం ఇరవై రెండవ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.